So hi friends, welcome to Subbareddy Entertainments. ఈ ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటున్నారా, సో మన సీనియర్ choreographer jani master గురించి టాపిక్ చెప్పబోతున్నాం. ఏంటి అంటే 2019లో ఒక మధ్యప్రదేశ్ నుంచి డ్యాన్స్ నేర్చుకోవడానికి ఒక యువతి వచ్చింది. ఆ యువతి వస్తే ఆ యువతికి డ్యాన్స్ నేర్పించాడు, మంచిగానే నేర్చాడు. ఇద్దరు కలిసి డ్యాన్స్లు మంచిగా ఇన్స్టాగ్రామ్స్లో రీల్స్ చేశారు, చాలా ఒక రేంజ్లో వెళ్ళారు. అంటే 2019 అంటే ఇప్పటికి ఆ అమ్మాయికి 21 సంవత్సరం. ఇప్పటికి ఆ అమ్మాయికి 21 సంవత్సరం అంటే 2019లో మైనర్ తీరలేదు ఇంకా, ఏదో 17 సంవత్సరాలకో, నాకు తెలిసి 16-17 సంవత్సరాలకు వచ్చి ఉంటుంది నేను అనుకుంటున్నా. అప్పుడు ఏం చేయలేదు. సో మైనర్ తీరినాక ఏదన్నా చేద్దామని ప్రయత్నించాడో, మైనారిటీలో ఉంటే ఏదన్నా అంటే మైనర్ తీరకముందు ఏదన్నా చేస్తే పెద్ద కేసు అయిద్దని అనుకున్నాడో, ఏం చేయకుండా అలా పెట్టాడు. అంటే ఆ మైనర్ ఎప్పుడైతే తీరిందో, సో రీసెంట్గా కూడా కాదు, ఇంతకు ముందు కూడా ప్రయత్నించారు. ఆ అమ్మాయి అప్పుడు చెప్పుకోలేని బాధలు. సో ఇలానే ఈ ఒక్క అమ్మాయే కాదు, ఇంకా ఎంతోమంది అమ్మాయిల్ని ఇలా చేసి ఉండొచ్చు నాకు తెలిసి. ఎందుకంటే ఒక అమ్మాయినే చేస్తే బయట పెట్టింది. సో ఆ అమ్మాయి కెరియర్ ఇచ్చాడు. మరి కెరియర్ ఇచ్చారని చెప్పి ఒక అమ్మాయి కెరియర్ ఇచ్చారని నీ దగ్గర లొంగాలని రూల్ ఉందా? లేదు కదా. నాకు తెలిసి నేను అడుగుతున్నాను, అంటే కెరియర్ ఇచ్చారంటే లొంగేస్తారేంటి మీ ఇష్టం వచ్చినట్టు, మీకు చెప్పినట్టు? ఎవడైనా నేను అడుగుతున్నా, ఫేస్ టు ఫేస్ నేను అడుగుతున్నా, ఎవడైనా కానీ ఒకరికి ఒకరు కెరియర్ ఇస్తే ఏదన్నా చేస్తే మంచి, నీ దగ్గర లొంగాలని రూల్ ఉందా? నేను అడుగుతున్నా. పబ్లిక్ కూడా చెప్పండి, కామెంట్ రూపంలో పెట్టండి. అలా ఉందంటే నేను యాక్సెప్ట్ చేయను, అది కరెక్ట్ కాదు. ఒకరికి నువ్వు మంచి చేసావు కాబట్టి వాళ్ళు నిన్ను గుర్తుపెట్టుకుంటే గుర్తుపెట్టుకుంటారు, లేకపోతే లేదు, అంతే. ఎవడి జర్నీ వాడిది. నువ్వెవడు పోయి నువ్వు కెరియర్ ఇచ్చావు నా దగ్గర లొంగాలనే రూల్ ఏముంది? అంతే నాకు తెలిసి ఉద్దేశం. లైఫ్ ఇచ్చావా, ఏమన్నా నీ దగ్గర నుంచి డబ్బు తీసుకున్నావా, కెరీర్ ఏంది, నువ్వు ఊరకనే ఇవ్వట్లేదు కదా, డబ్బులు ఇస్తున్నావు, డబ్బులు తీసుకుంటున్నావు. ఇప్పుడు వాళ్ళ ద్వారా నువ్వు డ్యాన్స్ చేపిస్తున్నావు, డబ్బులు పొందట్లేదా?
ప్లస్ వాళ్ళకి ఇస్తున్నావు, ఇవ్వట్లేదని నేను అంటలేదు. ఇచ్చే వాళ్ళని డాన్సర్స్గా పెట్టుకొని చేస్తున్నావు, వాళ్ళ అసిస్టెంట్గా పెట్టుకొని ఏదో హీరోయిన్ అంటే నువ్వే చేసి చూపించావు కదా, ప్రాక్టీస్ అనేది నువ్వు చేసి చూపించావు కదా. కొంచెం మానిటర్లో చూస్తూ బిజీ అయిపోతావు కదా, వాళ్ళు ప్రాక్టీస్ చేపిస్తారు కదా. వాళ్ళు జూనియర్ మాస్టర్లు అంటే మీ అంత కాదులే. మీరు ఒకప్పుడు నెల్లూరు నుంచి హైదరాబాద్ వచ్చినప్పుడు ఎంతో అవస్థలు పడ్డారు, తెలుసు కదా మీకు. ఢీ షోలో నీకు అనుమానం అంటున్నా, అవమానం పడ్డారు, అవును కదా. అక్కడి నుంచి మీరు ఏ స్థాయికి వచ్చారో మీరే ఒకసారి ఆలోచించండి. వచ్చారు కదా, ఇంత స్థాయికి వచ్చి ఒక పేరు పొందిన ఒక డ్యాన్స్ మాస్టర్గా, గొప్ప డ్యాన్స్ మాస్టర్గా ఉన్న వ్యక్తి ఏంటిది, ఎందుకు చేయాల్సి వచ్చింది ఈ అవసరం? అలా అని నీ ఉద్దేశం ఏంటంటే, రీసెంట్గా ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది ఛాంబర్లోనే, మీరు నిరూపించండి, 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 నేను ఈ డాన్సర్స్ అసోసియేషన్ కదా ఇండస్ట్రీలో నుంచి తప్పుకొని వెళ్ళిపోతాను అని అన్నారు. మరి ఇలా అరెస్ట్ చేసినప్పుడు, మిమ్మల్ని అరెస్ట్ చేసి స్టేషన్కి తీసుకెళ్ళినప్పుడు సిఐ గారు ఒక మాట అంటే మీరు ఎందుకు తలదించుకున్నారు? మీరు తప్పు చేయని వాళ్ళైతే ధైర్యంగా ఏ మాస్కు లేకుండా, ఏం పెట్టుకోకుండా, డైరెక్ట్ మీరు ఎక్కడో గోవాలో ఉండకుండా ఇక్కడే హైదరాబాద్లో ఉండి నా గురించి ఎందుకు బ్యాడ్గా మాట్లాడుతున్నారు, తప్పుడు ప్రచారాలు ఎందుకు చేస్తున్నారని నిలదీసి అడగాలి కదా. నిలదీసి అడుగుంటే బాగుంటుండే కదా. మరి అవన్నీ అడగకుండా ఎందుకు లొంగావు? నీ దగ్గర తప్పు ఉంది కాబట్టే లొంగి తలదించుకొని ఉన్నావు. అదే తప్పు చేయకుండా ఉంటే తలెత్తుకొని సమాధానం చెప్పే రోజులు వస్తాయి. ఇది మాత్రం 100% వాస్తవం, అంతే కదా. ఇంకోటి ఏంటంటే, కొంతమంది నీ గురించి బ్యాడ్గా మాట్లాడచ్చు, గుడ్గా మాట్లాడచ్చు. నీ గురించి తెలిసింది కొంత, తెలియాల్సింది కొండంత. బట్ ఎప్పుడైనా కానీ నీ విషయాలు బయటికి రానన్ని రోజులు నువ్వు రాజువే. ఇలా బయటకు వచ్చి బండారం బయట పెట్టిన తర్వాత ఏమైపోయావు? ఏమైపోయావు? జోకర్ అంటే అందరికీ జోకర్లాగా అనిపిస్తుంది. అంటే ఒక మాస్టరు ఒక స్థాయిలో ఉండి అవార్డు పొందిన వ్యక్తివి.
ఆ అమ్మాయికి నువ్వు మంచి చేసి ఉండొచ్చు, మంచి చేసావు, చేయలేదని అంటలేదు, ఎవ్వరూ అంటలేదు పబ్లిక్. మంచి చేసిన వ్యక్తి ఇప్పుడు ఆ అమ్మాయి మంచి చేసిన రోజులు మంచిగానే ఉంది. నువ్వు చిన్న తప్పు చేసావు, అదే తప్పు చేయకుండా ఉంటే నువ్వు ఈరోజు ఇంత జరగాల్సిన అవసరం ఏముంది? లేదుగా. తప్పు చేయకుండా ఉంటే ఏం చేయాల్సిన అవసరం లేదు, నిన్ను ఎవరు ఏమనరు. నాకు తెలిసి మీరొక్కరు ఇంతేనా, అందరు డ్యాన్స్ మాస్టర్స్ ఇంతేనా నా అనుకుంటున్నా. నాకు తెలిసి ఏ ఉండొచ్చు, కొందరు సీక్రెట్గా ఉండొచ్చు, కొందరికి ఇప్పుడు తెలిసిందిగా. అంటే బేసిక్గా నాకు తెలిసి దొంగ దొరకనంత వరకు దొరే, దొంగ దొరికినాక ఏమవుతాడు? దొంగ అవుతాడు, పెద్ద లంగా అవుతాడు కదా. నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే ఇంకదే. మీరు నాకు అర్థం కావట్ని విషయం ఏంటంటే, తప్పు చెయ్యలేదు అని అన్న వాళ్ళు ఈ గోవాలో ఎందుకున్నారు భయ్యా? గోవాలో ఉండాల్సిన అవసరం ఏంటి? గతంలో మీ మీద ఒక మాస్టర్ కేసు కూడా పెట్టారని విన్నాను. నాకు తెలిసి ఆ మాస్టర్ పేరు కూడా మీకు తెలుసు. ఆయన ఏదో చిన్న దడపా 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 చిన్న చిన్న ఏదో చేసుకుంటున్నాడు. అతనేమి పెద్దగా ఇంతమందికు మీలాగా పెద్ద పెద్ద సినిమాలు అయితే చేయట్లేదు. నాకు తెలిసి అతను తొక్కేశారు అనే వార్త కూడా ఉంది. మీరు ఇంకా కొంతమంది మాస్టర్లు కలిసి, డ్యాన్స్ మాస్టర్లు కలిసి, అదే ఎందుకు అలా తొక్కేయాల్సి వచ్చిందో కూడా మా కొంచెం పబ్లిక్ తెలియాలా. ఎవరో అతను ఎవరో కూడా మీకు తెలుసు, పబ్లిక్కి తెలిసేలాగా చెప్పాలంటే చెప్తాను. మీ మీద గతంలో కేసు పెట్టింది ఎవరు అంటే బషీర్ మాస్టర్. బషీర్ మాస్టరు మీ మీద కేసు పెట్టారు. ఆ కేసు ఎలానో తప్పించుకొని బయట పడ్డారు. ఎందుకు బషీర్ మాస్టర్కి సినిమాలు రావట్లేదు? బషీర్ మాస్టర్కి డ్యాన్స్ రాదా? డ్యాన్స్ నేర్పించడం రాదా? అతను మాస్టర్ కాదా? మీరు అప్పుడే వచ్చారు, బషీర్ మాస్టర్ అప్పుడే వచ్చాడు 2012 సమ్ 2000 ఆ టైంలో. సో అంతకుముందే మీరు కొంచెం నేర్చుకుంటూ సైడ్ డ్యాన్సర్స్గా అక్కడక్కడ ఉండి కొంచెం, అంటే మీకు ఆ ఢీ షోలో ఉన్నప్పుడు కూడా ఒక మాస్టర్ ఉండి ఉంటాడు మీకు. నాకు తెలిసి కొంతమంది మాస్టర్లు, డ్యాన్స్ మాస్టర్లు కొంతమంది మంచోళ్ళు ఉన్నారు, కొంతమంది చెడ్డోళ్ళు ఉన్నారు. అంటే డ్యాన్స్ మాస్టర్ అంటే ఒక డ్యాన్స్ మాస్టర్ అవతల డ్యాన్స్ మాస్టర్ ఎదుగుతున్నాడంటే కొంతమంది తొక్కేసేటోళ్ళు. నాకు తెలిసి రాకేష్ మాస్టర్ రాకేష్ మాస్టర్ నెంబర్ 1. ఈ శేఖర్ మాస్టరు రాకేష్ మాస్టర్ దగ్గర చేసిన వాళ్ళే కదా, నేర్చుకున్న అతనే కదా. అక్కడ నేర్చుకునే కదా ఢీ షోకి వెళ్ళి అక్కడి నుంచి step by step by step by పైకి వచ్చింది. ఆ రోజు ప్రభాస్ గారు విన్నింగ్ అనౌన్స్మెంట్ చేశారు. ఎవరిని? శేఖర్ మాస్టర్. విన్నింగ్ అనౌన్స్మెంట్ చేసింది శేఖర్ మాస్టర్ని ప్రభాస్, రెబల్ స్టార్ ప్రభాస్, ఢీ షోలో. అది ఏ సీజనో కూడా మీకు తెలుసు. శేఖర్ మాస్టర్ అనేది కొన్ని ఉండొచ్చు, కొన్ని రూమర్లు కూడా పుట్టించారు. సో శేఖర్ మాస్టర్ అనసూర్య గారితో ఏదో లింక్ ఉంది, వాళ్ళతో లింక్ ఉంది. అవి ఒక్కొక్కసారి రూమర్స్ అవ్వచ్చు, ఒక్కొక్కసారి నిజాలు అవ్వచ్చు, మనకు అనవసరం. సో అవి బయట పడ్డప్పుడే మనం తప్పు చేసిన వాళ్ళు అవుతాం. బయట పడకముందు మనం తప్పుడు వాళ్ళం కాదు నాకు తెలిసి. అంతే కదా. ఇప్పుడు విషయం ఏంటంటే మీ విషయం బయటకు వచ్చేంత వరకు, బయటికి టోటల్గా బయటకు వచ్చినాక అబ్బా దొరికిపోయారయ్యా అనే పబ్లిక్కి ఇలా లాక్ అయిపోతారు, బ్యాడ్ అయిపోతారు. ఆటోమేటిక్గా ఒక్క చిన్న పాయింట్ వచ్చినా బ్యాడ్ అయిపోతారు. అదే కదా పబ్లిక్కి ఒక విధంగా మీరు మంచి అని తెలుసు, ఒక విధంగా అంటే సెకండ్ యాంగిల్ తెలియదు అనమాట ఎవరికి. ఇప్పుడు బయటికి పడ్డాయి కదా, జానీ మాస్టర్ గారి గురించి నేను మాట్లాడేది. మీరు ఒక గొప్ప మాస్టరు, అవార్డు పొందిన మంచి మాస్టరు. బట్ ఇటువంటి సిచ్యువేషన్ రాకూడదని ఆ దేవుణ్ణి కోరుకో. ఇంకా నాకు తెలిసి 7 years 6 పడిద్దో, 14 days ఏదో రిమాండ్లో పెడతారో, ఏం జరిగిద్దో ఫైనల్గా కోర్టు ఏం నిర్ణయిస్తుందో తెలియదు. కోర్టు నిర్ణయించే దాన్ని బట్టి ఉంటుంది మీ లైఫ్ జర్నీ. ఇంకో విషయం ఏంటంటే అది మీరు తప్పు అని అంటే మీరు చేసినారని ఒప్పుకుంటే 100% డాన్సర్స్ అసోసియేషన్లో నుంచి, యూనియనా డాన్సర్ అసోసియేషన్ అందులో నుంచి మీరు బయటికి రావాలి. అసలు ఇండస్ట్రీలో నుంచే బయటికి వెళ్ళిపోవాలి. మీరు ఇచ్చారు మీడియా ముందు ఈ మాట, నేను తప్పు కానీ చేసుంటే నిరూపించండి, తప్పు చేసి ఉంటే నేను 100% ఈ ఇండస్ట్రీని వదిలేసి ఈ డ్యాన్స్ మాస్టర్గా కూడా ఇండస్ట్రీలో ఏ సినిమాలు చేయకుండా వదిలేసి వెళ్ళిపోతా తక్షణమే అని అన్నారు.
చూస్తారు, కొన్ని రోజులు టైం తీసుకుంటారు, అప్పుడే శిక్ష వేయరు. దానికి ప్రతి ఒక్క దానికి సొల్యూషన్ ఉంటుంది. మీ మీద కేసు పెట్టడానికి, జైలుకు పంపించడానికి అండ్ ఈ 14 డేస్ రిమాండ్లో పెట్టడానికి ఒక రీజన్ ఉంటుంది. దానికి ఈ కొన్ని డేస్ ఎందుకు తీసుకుంటారంటే, మీరు చేసింది తప్పు అయితే దానికి తగ్గట్టు శిక్ష ఉంటుంది. లేదు మీరు ఏ తప్పు చేయలేదు అంటే క్షేమంగా ఇంటికి వచ్చి మీ భార్య పిల్లలతోటి కలకాలం చల్లగా ఉంటారు. అంటే నాకు తెలిసి ఏంటంటే, మీరు తప్పు చేస్తుంటే పబ్లిక్ ఏమంటారంటే వీడు తప్పుడోడు అని అంటారు. అదే నువ్వు తప్పు చేయకుండా మంచి వ్యక్తిగా బయటకు వస్తే ఏదైతే నీ మీద తప్పుడు ఆరోపణలు పడ్డాయో అవి చెడిపోవు, అవి ఎప్పటికీ చెడిపోవు. ఇక్కడ తప్పు చేసినా చెయ్యకపోయినా ఆల్రెడీ చేసినట్టు పబ్లిక్లోకి వెళ్ళిపోయింది. అంటే ఫైనల్గా కోర్టు నిర్ణయిస్తుంది, చేస్తే జైలుకి, చేయకపోతే ఇంటికి. అంతే కదా, రెండే ఆప్షన్స్, ఇంతకు మించి ఏం లేదు. కోర్టు ఆర్డర్ చేసేది అంతే. అయితే అత్తారిల్లు, కాకపోతే పుట్టినిల్లు, ఇంతకు మించి వేరే ఆప్షన్స్ ఏమి ఇవ్వరు. ఇదే కదా. ఇంకేంటంటే ఇంకో విషయం ఏంటంటే, అందరూ మాస్టర్లు ఇక్కడ ఇలా ఉండరు, కొందరే ఉంటారని నేను అనుకుంటున్నా. కొందరు కూడా ఉన్నారు. సో మీరు కూడా జాగ్రత్త పడితే మంచిది. సో కొంతమంది అంటే ఇది పొలిటికల్గా కూడా ఆలోచిస్తున్నారు. పొలిటికల్గా కూడా ఇది ఎవరో పెట్టమన్నారు, ఎవరో ఇలా చేయమన్నారు, వెనకుండి అన్నీ నడిపిస్తున్నారు అనుకుంటారు. అది మాత్రం అస్సలకే తప్పు. ఆ అమ్మాయి ఎంత బాధపడి ఉంటుందో, ఆ అమ్మాయిలో ఉన్న ఇంకా ఎన్ని రోజులు ఎన్ని రోజులు ఎన్ని రోజులు దాపెట్టుకొని ఉంటాను ఇప్పుడు అంతే ఒక్కసారిగా బయటకు వచ్చింది. కోల్కతాలో జరిగిన సిచ్యువేషన్ చూడండి, అమ్మాయిని దాడి చేసింది ఆ డాక్టర్. డాక్టర్ అంటే అసలు డాక్టర్ మీనింగ్ తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి కామెంట్లో. డాక్టర్ కోవిడ్ టైంలో ఎంతోమందికి వాళ్ళ లైఫ్ని త్యాగం చేయడానికి కూడా రెడీ అయిపోయారు. అంటే మేము ఎట్లయిపోయినా పర్వాలేదు, పబ్లిక్ బాగుండాలి అనే థాట్తో డాక్టర్స్ అనే వ్యక్తులు వాళ్ళకి హ్యాట్సప్ కొట్టాలి. ఎందుకంటే వాళ్ళు ఎంతో పోరాడి కరోనా టైంలో యుద్ధాలు చేశారు.
ఎవరు మా హాస్పిటల్ నుంచి ఎవరు లాస్ అయ్యి వెళ్ళిపోకూడదు, క్షేమంగా ఇంటికి వెళ్ళాలనే ధ్యేయంతో అందరూ పట్టుదలతో సాధించారు. చాలామంది నర్సెస్ కానీ డాక్టర్స్ కానీ వాళ్ళకి హ్యాట్సప్ చేయాలి. మళ్ళీ ఇంకొక విషయం తెలుసా, పోలీసులు కూడా ఎంతో పకడ్బందీగా ఎవరు బయట తిరగకుండా, ఒకరికొకరికి ఈ కరోనా వ్యాధి అంటుకోకుండా, వైరస్ని ఎవరికి స్ప్రెడ్ కాకుండా, ఎంతోమందికి ఎవరి ఇళ్ళలో వాళ్ళే ఉండేటట్టు ఎంతో పకడ్బందీగా వాళ్ళు చేశారు. పోలీసులు కూడా హ్యాట్సప్ కొట్టచ్చు. నిజంగా చెప్పాలంటే ఒక విధంగా మీరు ఒకటే ఆలోచించండి, పోలీసులైనా కానీ తప్పు చేస్తేనే శిక్ష వేస్తారు, తప్పు చేయకుండా ఎవరి మీద శిక్ష వేయరు. కొంతమంది కొన్ని రకాలుగా ఉంటాయి, అవి చెప్పలేము. ఏంటంటే అది పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా ఉంటాయి. తప్పు చేస్తే మాత్రం ఎవరిని వదిలిపెట్టే ప్రత్యక్ష ఉండదు నాకు తెలిసి. వాళ్ళు ఏంటంటే ఏదైనా కానీ ఎవరైనా కానీ వాళ్ళకి ఎవరైనా తప్పు చేసి వచ్చినా, ఏదైనా తప్పు జరగకుండా వచ్చినా వాళ్ళు ఏంటంటే ఎవరికి ఎవరి మీద కక్షలు ఉండవు. సిచ్యువేషన్ బట్టి వాళ్ళు అలా ప్రవర్తిస్తారు. అలా ప్రవర్తిస్తారు కాబట్టి పబ్లిక్ కూడా జాగ్రత్త పడాలి. దీన్ని బట్టి ఆలోచించుకోండి. ఇది ఒక మెసేజ్ అనుకోండి పబ్లిక్కి. ఇప్పుడు జానీ మాస్టర్ విషయం ఒక మెసేజ్ అనుకోండి. పొలిటికల్గా మీరు చూసారా, పొలిటికల్గా ఆలోచించండి. మా పార్టీలో ఉన్న నాయకుడు తప్పు చేసినాడని తెలిసేక ముందే పార్టీలో నుంచి రిజైన్ చేయించారు, అంటే సస్పెండ్ చేశారు. అది ఎక్కడ న్యాయం? అంటే తప్పు చేశాడా లేదా అని తెలుసుకోకుండానే పార్టీలో నుంచి తీసేశారు. అంటే పార్టీ పరువు పోద్దని. ఇది కూడా అర్థం చేసుకోండి. పార్టీ పరంగా అనుకోవచ్చు, పార్టీ పరంగా అవ్వచ్చు, పార్టీ పరంగా ఎవరు కుట్ర కుతంత్రాలు ఎవరు చేయరు. సో జరిగిన సిచ్యువేషన్లు కాబట్టి దాన్ని అది ఇన్ని రోజులు బయటపడలేదు, ఈరోజు బయటపడింది కాబట్టి అది స్టేషన్ దాకా వచ్చింది, స్టేషన్ నుంచి కోర్టు దాకా వెళ్తుంది, కోర్టు నుంచి అతను శిక్ష పడుతుంది. అంతేగాని ఎవరికి ఎవరు శత్రువులు అయితే కాదు. సో ఆ అమ్మాయి పడ్డా, ఆ అమ్మాయి ఎంత బాధపడి ఉంటుందో మీకు తెలుసా? ఒక ఆడపిల్లే కదా, ఒక ఆడపిల్లని వాళ్ళ అమ్మ తల్లిదండ్రులు ఊరు కాని ఊరు పక్క రాష్ట్రానికి పంపించి మంచిగా ఒక స్థాయిలోకి ఎదిగి వస్తుందని వాళ్ళ అమ్మ తల్లిదండ్రులు పంపిస్తే ఇక్కడ జరిగే సిచ్యువేషన్లు ఎలా ఉన్నాయి తెలుసా? కొందరి గురించి నేను మాట్లాడను, మంచిగా ఉండే వాళ్ళ గురించే నేను మాట్లాడతా. ఇండస్ట్రీలో చాలామంది చాలా రకాలుగా ఉన్నారు. బట్ కొందరు మంచోళ్ళు ఉన్నారు, అందరూ చెడ్డోళ్ళనే కాదు. నాకు తెలిసి ఇండస్ట్రీలో 50% మంచోళ్ళు, 50% చెడ్డోళ్ళు ఉన్నారు. 50%లో 50% చెడ్డోళ్ళు ఏంటంటే, చెడ్డోళ్ళు మూడు రకాలు ఉన్నాయి. ఒకటి బాగుపడుతుంటే చూడలేడు, ఇంకోటి ఏంటంటే వాడు అది చేస్తుంటే వీడు ఓర్చుకోలేడు. ఇంకొకటికి ఏం తెలుసా, బా వీడు కార్లు కొన్నాడే, బంగ్లాలు కొన్నాడే, ఈ అమ్మ వీడు ఇంత స్థాయికి ఎదిగాడే, మనం ఎలా ఎదుగుతాం అని వాడిని ఎక్కడ తొక్కేద్దామని ఈ ప్లాన్లో కొంతమంది ఉంటారు. అది కరెక్ట్ కాదు కదా. వీలైతే కష్టపడేవాడికి సహాయం చేయండి, అంతేకాని అది కష్టపడేవాడిని తొక్కేద్దామని అయితే మాత్రం ట్రై చేయకండి. మీరు కష్టపడండి, ఆ స్థాయికి రండి, మీ తెలివితేటలతో, మీకున్న తెలివితేటలతో మీరు కష్టపడి పైకి రండి. అంతేగాని ఏదో కష్టపడ్డాడు తెలివితేటలు వాళ్ళు పైకి వచ్చిన వాడిని తొక్కేద్దామని ఆ ఆలోచన అయితే పెట్టుకోవద్దు ఎప్పుడు. అది బ్యాడ్ బిహేవియర్. తప్పకుండా చెప్తున్నాను, మంచి జరగాలనే కోరుకుంటాను. ఆడపిల్లలకి మన రాష్ట్రాల్లో కూడా, మన రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా రక్షణ కల్పిద్దాం. మనందరం ఉండి, అంటే మనందరం తప్పు జరుగుతుంటే దాన్ని ఖండించి మాట్లాడదాం. బేసిక్గా కొన్ని ప్లేసెస్లో టీమ్ వైగా ఉంటారు. టీమ్స్ ఎలా అంటే, ఎవరైనా ఆపదలో ఉంటే కొంతమంది లేడీస్ అయ్యో ఇక్కడ కొన్ని సిటీల్లో, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కొన్ని సిటీల్లో అక్కడ రోడ్డు మీద నరికేస్తున్నా కూడా కొంతమంది సినిమా చూస్తున్నట్టు చూసి కెమెరా అంటే ఫొటోస్ ఏంది సెల్లో వీడియోస్ తీసుకుంటారు. అదేదో పోయి కాపాడితే ఆ ప్రాణం కాపాడినట్టు అవుతుంది కదా. అవన్నీ పనికిరావే. ఎప్పుడు వీడియో తీసామా, సోషల్ మీడియాలో అప్లోడ్ చేసామా, మన వ్యూస్ వచ్చినాయా, ఫాలోవర్స్ పెరిగాడా, ఇయేనా మనకు కావాల్సింది? అది పక్కన పడేసి పోయి కాపాడు, తప్పేముంది? కాపాడితే లైఫ్ ఒక లైఫ్ని సేవ్ చేసినట్టు అనిపిస్తుంది కదా. ఆడ వాడు నరుకుతుంటే సినిమా చూసినట్టు చూస్తాడు, వాడు ఏమన్నా రౌడీ లాగా ఆ సినిమాలో నరికినట్టు నరుకుతుంటే చూస్తూ ఉంటారు సినిమా చూసినట్టు బయట కూడా. అది కరెక్ట్ కాదు. పబ్లిక్ ఒకటే చెప్తున్నా, ఎప్పుడైనా కానీ ఏదైనా తప్పు జరుగుతుంటే దాన్ని ఖండించి ఆపేటట్టు చూడండి, అంతేకాని మనదేదో పోతుంది మనం ఏదో చేసేస్తామనే కాదు. Thank you, thank you for watching. ఈ ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you all.